ఆ దిక్కు నుంచి ఓ ధ్వని ఆహాకారంగా భీకరంగా వస్తుంది. అది తాటక గర్జన. ఆమె రూపం ఒక అగ్ని మంటలా ఉంది. చేతిలో బండ, నల్లగా కమ్మిన జటాజూటం, రక్తంగా మాడిన కొనరెప్పలు. ఆమె ఒక్క గర్జనతో అడవి కంపించింది. లక్ష్మణుడు విల్లు పట్టుకున్నాడు. కానీ రాముడు సంశయంగా, ఒక అబలపైన బాణప్రయోగం ధర్మం కాదు కదా గురుదేవా అని ప్రశ్నించాడు. కానీ విశ్వామిత్రుడు, అది అబల కాదు రామ, అతిబల, అందులోనూ రాక్షసి. కనుక దీన్ని వధించడం నీ ధర్మమే. అంతేకాదు, క్షత్రియునిగా ఇది నీ కర్తవ్యం కూడా అని చెప్పడంతో రాముడు తన విల్లు ఎత్తాడు. ఆ తాటక ఆకాశంలోకి ఎగిరి ఒక పెద్ద శిలని రాముడిపైకి విసిరింది. కానీ రాముడు తన విల్లు పట్టుకుని ఒకే ఒక్క బాణంతో ఆ శిలని ఛిద్రం చేశాడు. ఆమె మాయ, ఆమె శక్తి అన్నీ ప్రయోగించింది ఆ తాటక. కానీ ధర్మబలంతో నిండిన రాముడు ఎట్టకేలకు ఒక్క బాణం ప్రయోగించి తాటకను వధించాడు. ఆశ్చర్యకరమైన వెలుగు ఆ అరణ్యంలో పరుచుకుంది. ఆ వెలుగులో తాటక రూపం అదృశ్యమైంది. ఆమె భూమిపై కుప్పకూలింది.